నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ మనం చూసుకుంటే మా ఇంట్లో వచ్చేసి ఉదయాన్నే కోడిగుడ్డు దోశలు అయితే వేసుకుందాం అనుకున్నాము. అలాగే వేడి వేడి పెనం మీద పిండి అయితే వేసేసామన్నమాట. అలాగే ఎంతమందికి double egg dosa ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే double egg dosa అంటే చాలా ఇష్టం అన్నమాట. మామూలుగా నార్మల్గానే నాకు దోశ అంత నచ్చదు. కారం దోశ కానీ లేకపోతే double egg dosa మాత్రం తింటానన్నమాట. దోశ తినేటప్పుడు సింగిల్ ఎగ్ నాకు అంత అనిపించదు, ఎందుకంటే అది దోశలో సరిగా కనపరాదు. double egg వేస్తే మనకు ఆ ఫీలింగ్ అయితే వస్తుంది, ఏదైతే మనము ఎగ్ దోశ తింటామో ఆ యొక్క ఫీలింగ్ అయితే వస్తుంది అన్నమాట. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో ఇలా ట్రై చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ కాలంలో చూసుకుంటే ఎక్కడికైనా టిఫిన్ షాపుల దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే కానీ double egg dosa ఎక్కువైతే సేల్ అవుతూ ఉంది. అలాగే నేను ఎక్కడికి వెళ్ళినా సరే కానీ double egg dosa తింటాను. ఒకవేళ ఎవరికైనా మీకు double egg dosa ఇష్టమైతే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ యొక్క ఎగ్ దోశ చూస్తూ ఉంటేనే నాకు నోరూరిపోతుంది అనమాట. వేడి వేడిగా అయితే ఎగ్ దోశ మరి కొద్ది క్షణాల్లో అయితే తినబోతూ ఉన్నాను. తిన్నాక టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను. నాకు నిజంగా అయితే పెను మీద చూస్తా అంటేనే నోరూరిపోతుంది. అలాగే కొన్ని సందర్భాలలో చూసుకుంటే ఇటువంటి ఎగ్ దోశలేకి చికెన్ పులుసు కానీ లేకపోతే ఏవైనా తీసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే తిని మీకు చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా double egg dosa అయితే రెడీ అయిపోయింది చూడండి. వేడివేడిగా ఉంది. దీంట్లోకి అయితే ఇది కాళ్ళ కూర అన్నమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చట్నీలు అద్దుకొని ఎగ్ దోశ తింటా ఉంటే సూపర్గా ఉంది. అలాగే ఎగ్ దోశ ఒట్టిగా తిన్నా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఈరోజు మీరు ఏం టిఫిన్ తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye bye.